మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియో dictation వీడియో. ఇందులో నేను కొన్ని పదాలను చెప్తాను, తప్పు లేకుండా రాయడానికి ప్రయత్నం చేయండి. చూడండి, ముందుగా మీరు నోట్బుక్ పెన్ తీసుకోండి. ఓకే, రెడీ కదా? రైట్. అయితే ఇప్పుడు ఒకసారి లైక్ చేయండి వీడియోకు. కొత్త వాళ్ళు చూసినట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి. ఓకే, రైట్. మొదటి పదం రాయండి, మానసిక ఆనందం. మానసిక ఆనందం. చూడండి, మొదటి పదం మానసిక ఆనందం. మానసిక, మానసిక, మానసిక ఆనందం, మానసిక ఆనందం. ఓకే, వెంటనే మళ్ళీ మీరు చెక్ చేసుకోవచ్చు, కరెక్ట్ రాసారా లేదా అనేటువంటిది చూసుకోవచ్చు మిత్రులారా. ఓకే, రైట్. మరొక పదం రాయండి, నైతిక విలువలు. నైతిక విలువలు. ఓకే, బోర్డు వైపు చూడకుండా మీరు ముందుగా నోట్బుక్లో రాసుకోండి, తర్వాత చెక్ చేసుకోండి. నైతిక విలువలు, నైతిక విలువలు, నైతిక విలువలు, నైతిక విలువలు, నైతిక విలువలు. మూడవ పదం ఆధునిక కథానిక. ఆధునిక కథానిక రాయండి. ఆధునిక, ఆధునిక కథానిక, ఆధునిక కథానిక. రాశాక చెక్ చేసుకోండి. ఆధునిక కథానిక. నాలుగవ పదం సామాజిక కథానిక. సామాజిక కథానిక రాయండి. సామాజిక, సామాజిక, జిక, సామాజిక కథానిక, సామాజిక కథానిక. ఐదవ పదం. ఓకే, లైక్ చేయండి మిత్రులారా దయచేసి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. రాయండి, జీవ లక్షణాలు. ఐదవ పదం జీవ లక్షణాలు. జీవ లక్షణాలు, జీవ లక్షణాలు, జీవ లక్షణాలు, జీవ లక్షణాలు, జీవ లక్షణాలు. ఓకే, ఆరవ పదం రచయిత. ఆరో పదం రచయిత. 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 ఏడవ పదం భారతీయులు. భారతీయులు. భార భార తీయులు, తాకుగుడి దీర్ఘం తీ, భారతీయులు. భారతీయులు. ఎనిమిదవ పదం హైదరాబాద్. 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 తొమ్మిదవ పదం తెలుసుకోవడం. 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 లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక పదం Nizam college. Nizam college. Nizam college. Nizam college. Nizam college. Okay, Nizam college. Number 11 చదువుతున్న. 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 నంబర్ 12 పరుగెత్తడం. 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 చిన్ననాటి. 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 14 తెలుగుదేశం, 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 తెలుగుదేశం. 15వ పదం రాయండి. పరిణామాలు, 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 పరిణామాలు. మరొక పదం. లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రాయండి. సంస్కృతులు, సంస్కృతులు, సంస్కృతులు. ఇక్కడ చూడండి, సంస్క రుత్వం, సంస్కృ తు లు, సంస్కృతులు, సంస్కృతులు. నెక్స్ట్ 17వ పదం రాయండి. కుల వృత్తులు, కుల వృత్తులు, కుల వృత్తులు, కుల వృత్తులు, కుల వృత్తులు, కుల వృత్తులు. నెక్స్ట్ 18వ పదం రాయండి. తెలంగాణ, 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 తెలంగాణ. ఓకే, 19వ పదం రాయండి. ఉద్యమకారులు, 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 ఉద్యమకారులు. చివరి పదం 20వ పదం రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రాయండి. సంఘర్షణ, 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 సంఘర్షణ. ఓకే, మరికొన్ని పదాలతో నెక్స్ట్ లైవ్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. కలుసుకునే ముందు ఒక్కసారి 20 పదాలను ఒక్కసారి నేను మళ్ళీ చెప్తాను, దయచేసి చూడండి, ఒక్కసారి నాతో పాటు రిపీట్ చేయండి. మానసిక ఆనందం, నైతిక విలువలు, చెప్తున్నందుకు thank you. ఆధునిక కథానిక, సామాజిక కథానిక, జీవ లక్షణాలు, రచయిత, భారతీయులు, హైదరాబాద్, తెలుసుకోవడం, నిజాం కాలేజీ, చదువుతున్నా, పరుగెత్తడం, చిన్ననాటి, తెలుగుదేశం, పరిణామాలు, సంస్కృతులు, కులవృత్తులు, తెలంగాణ, ఉద్యమకారులు, సంఘర్షణ. చాలా thank you friends. ఈ వీడియో మీరు ఇక్కడి వరకు వీక్షించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మీరు చేయాల్సిందల్లా వీడియోకు ఒక్క లైక్ చేయండి, ఒక్కరికైనా షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లైవ్ వీడియోస్ కోసం మళ్ళీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది ఫ్రెండ్స్. Okay, right.